హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు వ్లాగ్లో మనం నార్మల్గా ఈ రోజుల్లో మెయిన్గా హెల్త్ ప్రాబ్లమ్స్కి, మనం ఎక్కువగా ఎనర్జెటిక్గా లేకపోవడానికి, ఎక్కువ నీరసంగా ఉండటానికి ప్రతిదానికి రీజన్ lifestyle changes అని అంటుంటారు కదా. అసలు lifestyle changes అంటే ఏం చేసుకోవచ్చు, lifestyle changes వల్ల మనకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. అండ్ ఈ వ్లాగ్లో నాకు ఈరోజు కొంచెం బిజీ షెడ్యూల్ ఉందండి, అందుకని ముందు రోజు నైటే నేనైతే పప్పు చేసి పెట్టుకున్నాను. అండ్ కర్రీస్ వచ్చేసి వంకాయ ఆలు కర్రీ మా హస్బెండ్ కుక్ చేశారు. ఇది కొంచెం మసాలా వేసి చేస్తారు కదా, చపాతీలోకి బాగుంటుంది కదా అని చెప్పేసి, యాజ్ I'm chapati fan, ఈరోజు మార్నింగ్ లేవగానే చపాతీ చేసుకుందామని ఫిక్స్ అయ్యాను. అండ్ నా షెడ్యూల్ని బట్టి ప్రతిరోజు పొద్దునే కుక్ చేసుకోవాలి అని ఏముండదు. నాకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు నెక్స్ట్ డేకి నేను ముందుగానే ప్లాన్ చేసుకుంటాను కాబట్టి ఇలా ముందు రోజే కుక్ చేసి కూడా పెట్టుకుంటాను. అండ్ సో నేను ఇక్కడైతే మల్టీ మిల్లెట్ బ్యాటర్ తోటి చపాతీ పిండి చేసుకుంటున్నాను. అది నేను ఎలా చేస్తాను ఏంటి అని అంతకుముందు వీడియోస్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇన్ కేస్ ఎవరైనా మల్టీ మిల్లెట్ చపాతీ ఇంట్లో ఎలా చేసుకోవాలి అని తెలియకపోతే నేను ఏమేమి యూస్ చేస్తాను, ఎలా చేస్తాను అనేది పైన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో మన వీడియోలోకి వచ్చేసి ఈరోజు lifestyle changes గురించి అనుకున్నాం కదా. lifestyle changes అంటే ఏం లేదండి, ఏదో రిచ్గా లైఫ్ లీడ్ చేయాలి లేదా ఎక్స్పెన్సివ్గా ఉండాలి, మనం తీసుకునే డెసిషన్స్, మనం వాడే ప్రతిదీ ఎక్స్పెన్సివ్గా ఉండాలి అని కాదు. మనం లీడ్ చేసే లైఫ్లో self care ఇంక్లూడ్ చేసుకుంటూ మన లైఫ్ స్టైల్లో కొన్ని చేంజెస్ చేసుకోవడం వల్ల మన స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఇంప్రూవ్ అవడాన్ని lifestyle changes అంటారు. అగైన్ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అంటే not only regarding financial పరంగానే కాదు, మన హెల్త్, లివింగ్ ఎన్విరాన్మెంట్ మొత్తం మొత్తం అనమాట. అండ్ ఒకప్పట్లాగా ఏదో ఒకట్లే మనకు తెలిసిన దాంట్లో ఇలానే కంటిన్యూ చేద్దాము అని మనల్ని మనం సర్దిపుచ్చుకోవడం తప్ప అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం గమనించున్నట్లయితే న్యూస్లో చూస్తే 30 ఏళ్ళ వయసు ఉన్న యువకుడు చనిపోయాడు, స్కూల్ చిల్డ్రన్ జస్ట్ బయట కూర్చొని అలా కూర్చొని అలానే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు అని ఇలాంటి న్యూసెస్ అంతా ఎక్కువ వింటున్నాము. సో దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే కొన్ని ఫ్యాక్టర్స్ వల్ల మన lifestyle changes చేసుకోవాల్సిన అవసరం ఎంతో కొంత ఉంది అనేది మనకు అర్థమవుతుంది. సో మెయిన్గా మనం ఇంక్లూడ్ చేసుకోవాల్సింది మన lifestyle changes అంటే స్ట్రెస్ మేనేజ్మెంట్ అండి. మన లైఫ్ని ఎలా హ్యాండిల్ చేసుకుంటున్నాము, స్ట్రెస్ని ఎలా హ్యాండిల్ చేసుకుంటున్నాము, మన కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకోవడానికి మన వంతు మన ప్రయత్నంగా డే బై డే మన lifestyle changesలో ఎలాంటి ఇంప్రూవ్మెంట్స్ చేసుకుంటున్నాము అనేది మనం ఆలోచించుకోవాలి. అండ్ అగైన్ ఇంప్రూవ్మెంట్ అనగానే లైఫ్ లాంగ్ చదువుకుంటూ ఉండాలా లేదా ఏదైనా ఒక కెరీర్ మీద ఫోకస్ చేయాలంటే it's up to you, it's your life, your wish. And మన లైఫ్ ఎప్పుడు మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఎలా డిసైడ్ చేసుకొని మన రేపు మన ఫ్యూచర్ని మనం ఎలా మనల్ని మనం చూడాలి అనుకుంటున్నామో అలా మన లైఫ్ని మనం చేసుకోవటానికి ఈరోజు మన డెసిషన్స్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. అండ్ లైఫ్ని టూ మచ్ సీరియస్గా మాత్రం తీసుకోవద్దండి. అండ్ నేను నా పర్సనల్గా చెప్తున్నాను, ఇదంతా తెలుసు కదా నీకు థైరాయిడ్ ఎందుకు వచ్చింది, అండ్ నీకు ఒకప్పుడు ఇన్సోమ్నియా ఎందుకుంది, ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ వల్ల నీకు అసలు ఈ పీరియడ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అని అంటే, నాకు ఒకప్పుడు ఇప్పుడున్న నాలెడ్జ్ లేదు, తెలీదు కూడా. అండ్ మోర్ ఓవర్ నేను కంప్లీట్ స్ట్రెస్లో ఉండేదాన్ని. నేను స్ట్రెస్లో ఉన్నాను అనే విషయం కూడా నాకు తెలియదు. ఎందుకంటే అది ఒక కామన్ లైఫ్, అలానే లైఫ్ ఉంటుందేమో, ఒక స్టూడెంట్ లైఫ్ అంటే ఇలానే ఎడ్యుకేషన్ మీద స్ట్రెస్ తీసుకోవాలేమో అనుకునేదాన్ని. ఎందుకంటే స్కూల్స్లో కూడా మనకు అలానే చెప్తారు, you have to get this much of marks, నువ్వు మంచిగా ఇంత మార్క్స్ వస్తేనే రేపు నీ కెరీర్ బిల్డ్ అవుద్ది, నీకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, లేకపోతే నువ్వు ఒక యూజ్లెస్ అనే ఒక మైండ్ సెట్లోకి మనం తీసుకొస్తారు. But life is not always like that, అస్సలు కాదు. మార్క్స్ మీద మన లైఫ్ అనేది అస్సలు డిపెండ్ అవ్వదు అని నాకు ఒక లైఫ్లో మెచ్యూరిటీ వచ్చిన తర్వాత తెలిసిందనమాట. అండ్ lifestyle changes చేసుకోవాల్సింది అని మనం డిసైడ్ అయ్యాక మనం చేయాల్సిన మెయిన్ థింగ్ ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ ఇంటేక్ మీద మన ఆలోచన విధానం మార్చుకోవటం. అంటే ఫుడ్ ఇంటేక్ అంటే weight loss గురించే మాట్లాడుతున్నామా అంటే అగైన్ weight loss మాత్రమే కాదండి, మన ఓవరాల్ హెల్త్, మన వెల్ బీయింగ్, మన లైఫ్ స్టైల్, మన స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ప్రతిదీ మన ఫుడ్ ఇంటేక్ మీద ఆధారపడుతుంది. ఎందుకంటే we are what we eat, మనం ఏదైతే తింటామో మన నుంచి అదే రిఫ్లెక్ట్ చేస్తామన్నమాట. నువ్వు గుడ్ ఫుడ్ తింటే నీ బాడీ నీకు గుడ్ ఎనర్జీని, గుడ్ హెల్త్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. నువ్వు bad foods and outside foods, junk food ఎక్కువ తీసుకుంటే అలాంటి ఎనర్జీని నీకు రిఫ్లెక్ట్ చేస్తుంది అనమాట. సో what ever నీకు weight loss అయినా కానీ, హెల్తీగా ఉండాలి అన్నా కానీ నువ్వు కొంచెం నీ బద్ధకం పక్కన పెట్టేసి నీ ఫుడ్ నువ్వు కుక్ చేసుకోవాల్సిందే. అండ్ ఈ రోజుల్లో మనకు తెలిసిందే సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల మాత్రమే ఈ లైఫ్ స్టైల్ డిసార్డర్స్ ఇవన్నీ వస్తున్నాయని మనందరికీ తెలుసు. ఈ రోజుల్లో చిన్న చిన్న పిల్లలు కూడా ఈ పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ సఫర్ అవుతున్నారు అంటే lifestyle changes లేకపోవడం వల్లే, సరైన ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్లే. సో ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఏది నువ్వు చేయలేకపోతే అట్లీస్ట్ వాకింగ్ అయినా చేయాలి. అప్పుడు మాత్రమే మన హెల్త్ మన చేతుల్లో ఉంటుంది. అండ్ ప్రతిసారి నువ్వు క్యాలిక్యులేట్ చేసుకోవాల్సింది, నేను ఈరోజు ప్రొడక్టివ్గా ఎంత నా డేని ప్లాన్ చేసుకున్నాను అంటే not in terms of finances, not in terms of నేను ఈరోజు ఇంత చదువుకున్నానా లేదా నా ఎగ్జామ్కి, అది మాత్రమే కాదు, నేను ఈరోజు కరెక్ట్ ఫుడ్ తిన్నానా లేదా, దానికి తగ్గ ఫిజికల్ యాక్టివిటీ చేశానా లేదా అని అట్లీస్ట్ 45 మినిట్స్ అయినా నీకున్న 24 అవర్స్లో 45 మినిట్స్ అయినా నీ హెల్త్ మీద, నీ బాడీ మీద నువ్వు వర్క్ చేయాలి. అండ్ మోస్ట్ ఆఫ్ అస్ నేను ఈ సోషల్ మీడియాలోకి ఇలా స్ట్రెంత్ ట్రైనింగ్ సెషన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాక లాట్స్ ఆఫ్ పీపుల్ని మీట్ అవుతూ ఉంటాను, మాట్లాడుతూ ఉంటాను అనమాట. అండ్ వాళ్ళందరూ నాతో మాట్లాడుతూ ఉంటారు, నేను ఇలా weight loss అవ్వాలి, నా lifestyle changes తెచ్చుకోవాలి, బట్ నాకు కొన్ని పనులు ఉన్నాయి, అవి అయిన తర్వాత నేను స్టార్ట్ చేస్తాను అని. Why not, ఈరోజు ఎలాగో ఫుడ్ తింటున్నావు కదా, నువ్వు తినే ఫుడ్లో ఇప్పటికిప్పుడు నువ్వు చేంజెస్ ఎందుకు చేసుకోలేవు? లిటిల్ బై లిటిల్ చేంజెస్ ఈ రోజు నుంచి ఇప్పటి నుంచే స్టార్ట్ చేద్దాం అని ఎందుకు ఉండదు? ఎప్పుడో ఏదో జరిగితే స్టార్ట్ చేద్దాము, లేదా ఎప్పుడో ఎవరో నా మీద కేర్ చూపించి వాళ్ళ నుంచి నేను ఇనిషియేటివ్ తీసుకుందాము అని మీరు ఆలోచించే దగ్గరే మీరు ఫెయిల్ అవుతున్నారేమో అనిపించింది నాకు.
అలా అని అందరూ అలాగే చేస్తున్నారు అనట్లేదండి. మోస్ట్ ఆఫ్ అస్, ఇప్పుడు మీరనే కాదు, నేను కూడా కొన్ని విషయాల్లో, ఈవెన్ నేను కూడా ఇప్పుడు ఒక సర్టిఫికేషన్ కోర్స్ చేద్దాము అని డిసైడ్ అయ్యాను. బట్ మనం బిగినర్స్గా తెలియనప్పుడు ఏదైనా స్టార్ట్ చేయాలి అన్నప్పుడు మనకి లాట్స్ ఆఫ్ డౌట్స్ ఉంటాయి. అది చెయ్యాలా వద్దా అనే ఆలోచనలో మనం ఉంటామన్నమాట. ఈవెన్ నేను కూడా అంతే. బట్ నాకేమనిపించింది అంటే ఇలా ఆలోచన చేసే కంటే కూడా ఇనిషియేటివ్ తీసుకొని నువ్వు స్టార్ట్ చేస్తే అక్కడే మనం 90% సక్సెస్ వచ్చేసినట్లేనేమో అనిపించింది. సో లైఫ్ స్టైల్ చేంజెస్లో మనం చేసుకోవాల్సిన ఇంకో చేంజ్ ఏంటి అని అంటే, నీ బాడీని నువ్వు ఛాలెంజ్ చేసుకొని ఒక డిసిప్లైన్డ్ ఫామ్లో నీ బద్ధకంతో నువ్వే ఫైట్ చేసి నిన్ను నువ్వు పుష్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. సో ఫిజికల్ యాక్టివిటీ ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇంకొకటి స్లీపింగ్ ప్యాటర్న్స్ అండి. ఈ రోజుల్లో ఫోన్ యూసేజ్ ఎక్కువైపోయి ఫోన్ స్క్రోల్ చేయడం వల్ల, ఈవెన్ నేను కూడా ఫోన్ స్క్రోల్ చేస్తాను, అది తప్పు అనట్లేదు, but in a productive way ఎంతవరకు యూస్ చేయాలో అంతవరకు యూస్ చేస్తాను. స్టిల్ టుడే నేను కూడా ఫైట్ చేస్తూ ఉంటాను ఎంతో కొంత తక్కువ యూస్ చేయడానికి. అండ్ కొన్నిసార్లు అయితే ఇలానే ఏదో ఒక వర్కౌట్స్ చేసి కూర్చున్నప్పుడు కొంచెం టైర్డ్గా ఫీల్ అవుతాం కదా, I just keep on scrolling phone అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలానే స్క్రోల్ చేసుకుంటా కూర్చుంటాను రిలీఫ్ అవ్వడానికి. సో అది కొన్నిసార్లు కరెక్టే అనిపించినా కొన్నిసార్లు రాంగ్ అనిపించింది. అంటే ఇంకొంచెం తక్కువ యూజ్ చేయాల్సిందేమో. ఒక్కోసారి ఇన్స్టా స్క్రోల్ చేస్తూ ఉంటాము అండ్ మర్చిపోతాను ఏదో ఒక పని కానీ ఏదో ఒక వర్క్ కానీ. అండ్ ఇలాంటివి ఇంకొంచెం బెటర్ చేసుకుంటే బాగుండు అనిపించింది. అండ్ లైఫ్ స్టైల్ చేంజెస్లో మనం చేయాల్సిన ఇంకొక మెయిన్ థింగ్ అండి, హైడ్రేటెడ్గా ఉండడం. అండ్ మన బిజీ లైఫ్ వల్ల కానీ మన థాట్స్లో మనం ఉండి కానీ వాటర్ ఇంటేక్ తీసుకోవాలి మంచిగా అనేది కూడా మర్చిపోతుంటాం. బట్ మన హెల్త్ కోసం మన బాడీలో 80% అనేది వాటర్ ఉంటుంది కాబట్టి మన వాటర్ ఇంటేక్ కూడా కరెక్ట్గా ఉండాలి. సో ట్రాక్ చేయడానికి ట్రై చేయండి. At least 3 litres water compulsory తాగాలి, ఎందుకంటే ఇది సమ్మర్స్ కాబట్టి వాటర్ తాగటం ఇంకా చాలా అవసరం. అండ్ దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదేమో, బట్ ఆల్కహాల్ కానీ హార్మ్ఫుల్ హ్యాబిట్స్ని అవాయిడ్ చేయాల్సిన అవసరం చాలా ఉందండి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ అస్ మనం ఏమనుకుంటామంటే మన తాతలు మన నాన్న వాళ్ళ కాలం దాకా కూడా వాళ్ళు తాగేవాళ్ళు కదా, వాళ్ళు బాగానే ఉన్నారు కదా అని అంటుంటారు కొంతమంది. But most of the people మనం గమనించున్నట్టయితే తాగడం వల్లే లివర్ పాడైపోయి చనిపోయారు, తాగుడు హ్యాబిట్ ఉందిలే తను చనిపోతాడని ఎలాగో అందరికీ తెలుసు, ఒకవేళ తాగే వాళ్ళు చనిపోయినా కానీ అంత తాగుతున్నాడు కాబట్టి చనిపోకుండా ఎలా ఉంటారు అని మాట్లాడతారు. ఇంకొకటండి, మన తాత ముత్తాతలు 90 ఏళ్ళు బతికారు. ఇన్ కేస్ తాగుడు హ్యాబిటే లేకపోతే ఇంకా 100 ఏళ్ళు బతికే వాళ్ళేమో. So it's not always about longevity, but మనం ఉన్నన్ని రోజులైనా అట్లీస్ట్ మనం పనులు మనం చేసుకోగలిగి ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా, ఎటువంటి డిసీజెస్ లేకుండా, ఎక్కువ మెడిసిన్ మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలి అని అంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ కంపల్సరీ తెచ్చుకోవాలి. హార్మ్ఫుల్ హ్యాబిట్స్కి డ్రింకింగ్, స్మోకింగ్ ఇలాంటివి అవాయిడ్ చేయాల్సిందే. And one more thing, social connections అండి. ఈ రోజుల్లో మనందరం సోషల్లీ అవాక్వర్డ్గానే ఉంటాము, దానివల్ల కూడా మనం మెంటల్గా చాలా వీక్ అవుతున్నాము అనిపించింది. And once upon a time నేను కూడా అలానే ఉండేదాన్ని. అండ్ చెప్పాను కదా, లోకంతో సంబంధం లేకుండా, బయట ఒక వ్యక్తితో సంబంధం లేకుండా నాకు నేను కొన్ని బౌండరీస్ పెట్టుకొని ఎవరితో ఇంటరాక్షన్స్ లేకుండా ఉండేదాన్ని. ఆ టైంలో నేను స్ట్రెస్ని కూడా సరిగ్గా మేనేజ్ చేసుకోగలిగేదాన్ని కాదు. బట్ నాకు తర్వాత ఏమనిపించింది అని అంటే, it is really necessary మనం ఒకరితో ఇంటరాక్ట్ అవ్వటం, కమ్యూనికేట్ అవ్వటం, మాట్లాడడం, థాట్స్ని, మన లోపల ఉన్న బిలీఫ్స్ని, అలానే మనకుండే వేరు వేరు ఆలోచనల్ని మన ఫ్రెండ్స్ తోటి ఒక్కొక్క లైఫ్ స్టేజెస్లో ఒక్కొక్కరితో ఇంటరాక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా చాలా ఉందండి. దానివల్ల మన మెంటల్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, మన స్ట్రెస్ని మనం మేనేజ్ చేసుకోగలిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ మనం కూడా అందరి నుంచి నేర్చుకుంటాం వేరే వాళ్ళని చూసి. నీ థాట్స్లో నువ్వే, నీ లోకంలో నువ్వే ఉన్నావంటే కొత్తది నువ్వు ఎలా నేర్చుకోగలుగుతావు? సో నువ్వు ఎప్పటికప్పుడు నీలో గ్రోత్ ఉండాలి, ప్రోగ్రెస్ ఉండాలి. And we keep on learning కదా, ప్రతి స్టేజ్లో ఏదో ఒకటి నేర్చుకోవాల్సిన అవసరం వస్తూనే ఉంటుంది. లైఫ్ ఇప్పటితో అయిపోయింది, మనకన్నీ నేర్చేసుకున్నాం, మనకన్నీ తెలుసు అనుకునేలాగా లేదు, ఉండదు. సో ఎప్పటికైనా సోషల్ కనెక్షన్స్ ఉండాలి, మెంటల్గా హెల్తీగా ఉండాలి అని అంటే పీపుల్ని హ్యాండిల్ చేయటం కూడా రావాలి. అండ్ ఈ లైఫ్ స్టైల్ చేంజెస్లో ఇంకా మనం ఏం మాట్లాడుకోవచ్చు అని అంటే, మన లివింగ్ ఎన్విరాన్మెంట్ని, మన ఫినాన్షియల్ పొజిషన్స్ని, అలాగా మన మెంటల్ పొజిషన్స్ని ఇంకొంచెం బెటర్ చేసుకోవడానికి మన వంతుగా మనం ఎలాంటి ప్రయత్నం చేస్తున్నాము అనేది కూడా చాలా అవసరం అండి. అండ్ చెప్పాను కదా, నేను ఒకప్పుడు ఇట్లా హౌస్ వైఫ్గా ఉన్నాను. ఆ పీరియడ్ ఆఫ్ టైంలో నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. అంటే అలాంటి అప్పుడేంటంటే నేను ఇంకొకళ్ళ మీద ఎక్కువ డిపెండ్ అవుతూ వాళ్ళు నా లైఫ్లో చేంజెస్ తెస్తారు అని ఒకళ్ళ మీద నేను ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వాళ్ళు ఏదో చేంజెస్ చేస్తారు అని వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ నా వంతు నేను ఎటువంటి ప్రయత్నం చేసేదాన్ని కాదు. అలాంటప్పుడు ఎటువంటి చేంజెస్ రావు. రాకపోగా ఇంట్లో ఇష్యూస్ కూడా వస్తాయండి. ఎందుకంటే అది మెన్ రెస్పాన్సిబిలిటీ ఒక్కటే కాదు, మన లివింగ్ ఎన్విరాన్మెంట్ మార్చడం, మన ఫినాన్షియల్ పొజిషన్స్ని మార్చడం, మన మెంటల్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడం, అది ఒక మెన్ మీద కంప్లీట్గా మనం డిపెండ్ అయితే కంప్లీట్గా రాంగ్ అనండి. ఎందుకంటే వాళ్ళకు పర్సనల్ లైఫ్ ఉంటుంది, వాళ్ళ ఫినాన్షియల్ స్ట్రగుల్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ మెంటల్ హెల్త్ వాళ్ళకి ఉంటుంది. అండ్ వాళ్ళకున్న స్ట్రెస్ ఈ రోజుల్లో మన కాస్ట్ ఆఫ్ లివింగ్కి వాళ్ళ మీద కూడా ఉంటుంది. సో మన వంతుగా మనం ఎంత ప్రయత్నం చేస్తున్నాము అనేది కూడా చాలా అవసరం. ఎందుకంటే we are all educated, మనందరికీ తెలుసు, ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటుంది, దాన్ని ఎలా ఎగ్జిబిట్ చేస్తున్నాము అనేది కూడా చాలా అవసరం. వన్స్ పెళ్ళి అయిపోయిన తర్వాత ఏంటంటే నేను కంప్లీట్గా ఒక షట్ డౌన్ మోడ్లో వెళ్ళిపోయాను అనమాట. ఓకే, మ్యారేజ్ అయిపోయింది, ఇంక ఇదే నా life, okay. And right from the scratch నుంచి స్టార్ట్ చేయడం అంటారు కదా, చిన్న చిన్న పనులు చేయటం కూడా నాకు వచ్చేది కాదు. ఎప్పుడు నేను ఇంటి పనులు నేర్చుకున్నది కూడా లేదు. అవి నేర్చుకోవడం దగ్గరే, నా టైం ఇన్వెస్ట్ చేయడం దగ్గరే నాకు సరిపోయిందనమాట. అండ్ కొంచెం కొంచెంగా నేర్చుకుంటున్న తర్వాత ఇంక ఇదేనా నా లైఫ్, ఈ ఇంట్లో ఇలానే సరౌండెడ్ అయిపోయి ఉంటానా అనే ఒక స్టేజ్కి కూడా వెళ్ళాను అనమాట. సో ఎప్పటికప్పుడు ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యి వాళ్ళు మన జీవితంలో చేంజెస్ తెస్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తూ అలానే కలలు కంటూ వాళ్ళ మీద మనం స్ట్రెస్ ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. మన వంతుగా మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం కూడా చాలా ఉంది.
అండ్ నేను చేసిన ఈ లైఫ్ స్టైల్ చేంజెస్లో ఇంకొకటి ఏంటి అంటే, no one cares about you. నువ్వు ఎలా ఉండాలి అనుకుంటున్నావో నీ చేతుల్లో ఉంటుంది. అంతేగాని ఎవరో ఏదో అనుకుంటారు, వాళ్ళేమనుకుంటారు, నేను ఇది చేస్తే వీళ్ళేమంటారు, నేను ఇలా మాట్లాడితే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని దయచేసి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎవ్వరు మన గురించి కేర్ చేయరు. మహా అయితే ఒకటి రెండు మాటలు అంటారేమో వాళ్ళకి నచ్చకపోతే, that's okay. మనం అందరికీ నచ్చాలని లేదు. Just accept yourself and live the life. మనం ఎలా బతకాలనుకుంటామో అలా బతకడం better. Also happiness is a కంప్లీట్గా చాయిస్ అండి. నువ్వు సంతోషంగా ఉండాలి అని ఈరోజు ఇప్పుడు నువ్వు డిసైడ్ అయ్యావంటే ఈ సెకండ్ నువ్వు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తావు. అలా కాదు స్ట్రెస్ తీసుకొని ఏదో లేని దానికోసం ఆశపడుతూ బాధపడుతూ కూర్చున్నావంటే ఎప్పటికీ అలానే ఉంటాం అనమాట. జస్ట్ మనకున్న థాట్స్ని మనం యాక్షన్లో పెట్టుకుంటూ వెళ్తే మనకి ప్రోగ్రెస్ ఉంటుంది అనేది నాకు రీసెంట్గానే అర్థమైంది. నేను ఇప్పుడు అదే ఫాలో అవుతున్నాను కూడా. Just put it in action, అప్పుడు లైఫ్ చాలా సింపుల్గా ఉంటుంది. నువ్వు వెయిట్ గెయిన్ ఇష్యూస్తో బాధపడుతున్నావు, జస్ట్ సింపుల్ ఎక్సర్సైజ్ చేయి, డైట్ స్టార్ట్ చేయి, సింపుల్గా హెల్తీగా నీ ఫుడ్ ఉండేలాగా చూసుకో చాలు. అంతేగాని నువ్వు కూర్చొని బాధపడితే ఏమొస్తుంది? తిరిగిన డే వెళ్ళిపోయిన డేస్ రావు, నువ్వేం weight loss అవ్వవు. నీకు కావాల్సింది వెయిట్ లాసే కదా. జస్ట్ కాసేపు ఎక్సర్సైజ్ చెయ్యి అండ్ నువ్వు తినే ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకో, that's it. And put it in action. కొంతమంది ఏంటంటే నాకు ఇది కావాలి అది కావాలి అని బాధపడే దగ్గరే కొన్ని సంవత్సరాలు టైం వేస్ట్ చేసుకుంటారు. కానీ యాక్షన్లో పెడదాము, మనకున్న నాలెడ్జ్ని ఇంప్లిమెంట్ చేసుకుందాము అనే థాట్ తెచ్చుకోరు అనమాట. సో ఇదనే కాదు, ఏదైనా what ever నీ లైఫ్లో ఏదైనా అచీవ్ చేయాలనుకుంటున్నా, ఏదైనా ప్యాషన్ ఉండి దానికోసం నువ్వు ఏం చేయాలి అనే స్ట్రగుల్లో ఉన్నా కానీ పుట్ it in action. ముందు స్టార్ట్ చేయి. స్టార్ట్ చేసే దగ్గరే సంవత్సరాలు సంవత్సరాలు టైం వేస్ట్ చేసుకోవద్దు. కొంతమంది ఆలోచిస్తూ అక్కడే టైం వేస్ట్ ఎక్కువ చేస్తారు. నువ్వు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తావో నువ్వు అనుకున్న దాన్ని, అక్కడ మనం సక్సెస్ అనేది త్వరగా అచీవ్ చేసుకోగలుగుతాం. సో అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. అంటే చాలామంది lifestyle changes అంటే ఎలా చేయాలి అసలు ఏంటి అనేది కూడా తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి హెల్ప్ అవుద్ది అని నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. So that's it for the today's vlog. Hope you like it. And మన కంటెంట్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.